క్రీస్తును అంగీకరించిన వాళ్ళందరూ క్రైస్తవులే. మరి ఆ విషయాన్ని మనం చెప్పుకుంటున్నామా, లేదా ఇతరులు దాన్ని గుర్తిస్తున్నారా? నీవు క్రీస్తును అంగీకరించిన తర్వాత, ఒక క్రైస్తవుడిగా మారిన తర్వాత నీకు నీవే చెప్పుకుంటున్నావా? లేకపోతే నీ క్రియలు, నీ నడవడిక, నీ మాట, నీ ప్రవర్తన, నీ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ నీవు క్రైస్తవునిగా ఇతరులకు, క్రైస్తవేతరులకు, అన్యజనులకు చూపించగలుగుతున్నాయా నువ్వు క్రైస్తవుడు? కానీ ఒకవేళ నీవే చెప్పుకున్నట్లయితే, వాళ్ళు నిన్ను ఒక క్రైస్తవుడిగా నిన్ను గుర్తించలేకపోతే నీవింకా క్రైస్తవుడు కాలేదని గ్రహించు. క్రీస్తు నీలో ఎదుటి వాళ్ళకి ప్రతిబింబించలేకపోతున్నావని గ్రహించాలి. మనం అంత్యదినాల్లో ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. కాబట్టి మనము చాలా సిద్ధపడి భయం కలిగి దేవుణ్ణి ప్రకటించాలి. ఎలా ప్రకటించాలి? కరపత్రాలు పంచడం, సువార్తలు చేయటం, లేకపోతే యూట్యూబుల్లో మెసేజ్లు చెప్పడం, ఇది మాత్రమే కాదు. మన జీవితం ద్వారా ప్రభువుని మనం ప్రకటించాలి. ఎలా ప్రకటిస్తాం? నీ మాటలో మార్పు రావాలి, నీ చూపులో మార్పు రావాలి, నీ క్రియల్లో మార్పు రావాలి, నీ యొక్క నడవడికలో మార్పు రావాలి. మునుపటి నీ జీవితానికి ఇప్పుడున్న నీ జీవితంకి మార్పు ఖచ్చితంగా ఉండాలి. అలా లేని పక్షంలో ఇంకా నీవు క్రైస్తవుడిగా మారలేదని గ్రహించాలి. మనం డాంబికమైన జీవితాన్ని దేవుడు కోరుకోవటం లేదు. అంటే డాంబికమైన జీవితం అంటే మందిరాలకి ఆదివారం వచ్చేసరికి, లేదా సంఘ ప్రార్థనలకు, కూడికలకు, ఉపవాస ప్రార్థనకు, స్త్రీల కూడికలకు, సండే స్కూల్కు ఉరకలు పరుగులతో పరిగెత్తి నేనే ముందు ఉండాలని పరుగులు ఎత్తుతూ ఉంటారు. వీళ్ళు మనుషులకు కనిపించాలని ఇవన్నీ ఒకవేళ చేస్తే అది మనుషులకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఒకవేళ నువ్వు దేవునికి భయపడి దేవునికి దృష్టిలో నీవు మెప్పు పొందాలనుకుంటే నీ జీవితంలో చూపిస్తావు. ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత నీ జీవితంలో ఇస్తావు ఖచ్చితంగా. ఒకవేళ అలా ఇవ్వకుండా మనుషుల మెప్పు కొరకు మనుషుల దృష్టిలో పడాలని మనం తాపత్రయపడితే గనక ఇంకా మనం క్రైస్తవులం కాలేదు, డాంబికమైన జీవితాన్ని జీవిస్తున్నామని మనం గ్రహించాలి. కాబట్టి దేవునికి మెప్పు కలిగించి దేవుని ద్వారా మెప్పు పొందేటట్టుగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం జీవిస్తూ క్రైస్తవులముగా మనం చెప్పుకోవడం కాదు, క్రైస్తవులుగా ఇతరులే మనల్ని గుర్తించగలాలి. అది నిజమైన క్రైస్తవ్యం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నువ్వు సిద్ధమేనా?